Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి నైన్ నైంటీ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. అనసూయ తను చేసిన తప్పులన్నింటినీ అందరి ముందు వివరించి, నిజానికి నాకు క్షమాపణ అడగడానికి కూడా అర్హత లేదు, ఎందుకంటే సక్కుని చిన్నతనం నుండి అనరాని మాటలు అన్నాను, బాధ కలిగించాను, ఆమెతో అసభ్యంగా ప్రవర్తించాను అని క్షమాపణ అడుగుతుంది. ఇంతలో సాయి, చూడండి, మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ కోడలు మీ కూతురు లాంటిది, మరి అటువంటప్పుడు మీరు ఆమెని చక్కగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆమెతో మీరు కూడా అదేవిధంగా ప్రవర్తించారు. నిజానికి మీలో ఆమె తల్లిని చూసుకొని భయపడిపోయింది. మీరు ఆమెని ఎప్పుడైనా ఏదైనా అంటారు అని చెప్పి ఆమె ఆందోళనకి గురి అయింది. అందువల్లనే ఈ సంఘటనలు అన్నీ జరిగాయి. మీరు కూడా అసలు ఎందువల్ల జరుగుతున్నాయి ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఆమెతో మీరు కఠినంగా వ్యవహరించి తీసుకువచ్చి ఇక్కడ వదిలేశారు అని సాయి జరిగిన సంఘటనని వివరిస్తారు. ఇంతలో తల్లి, దయచేసి నన్ను క్షమిస్తావా అని అడగ్గా, అలాంటిదేమీ లేదు, నేను మిమ్మల్ని క్షమించడం ఏమిటి, మీరు నాకు తల్లి, నాకు మీ మీద ఎటువంటి కోపం లేదు అని చెప్పి, అలా నాకు మీరు చిన్నతనం నుండి ఎలా ఉన్నప్పటికీ కూడాను నేను మాత్రం మీలో అమ్మనే చూసుకున్నాను, నాకు మీరంటే చాలా ఇష్టం అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అనసూయ తన భర్తతో, ఏమండి, ఈ రోజున మీరు సక్కుతో పాటు నన్ను ఇక్కడికి వెళ్ళమని చెప్పడం మంచిదయింది. సక్కు ఎందువలన బాధపడుతుంది, ఎందుకు దిగులు పడుతుంది, అలాగే ఆమె విషయంలో నేను ఏమేం పొరపాట్లు చేశాను అనే విషయాలన్నింటినీ నేను తెలుసుకోగలిగాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో సక్కు అత్తగారు కూడా, చూడమ్మా, నీ విషయంలో మేము కూడా పొరపాటు చేశాము, మేము ఆచితూచి నిర్ణయాలు తీసుకొని ఉన్నట్టయితే ఇలా జరిగి ఉండేది కాదు, దయచేసి మమ్మల్ని క్షమించు అని వాళ్ళ అందరూ ఆమెని క్షమాపణ అడుగుతారు. ఇంతలో అనసూయ అలా నన్ను ఇక్కడికి పంపించడం మంచిదైంది అనగా వెంటనే భర్త, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను ఇక్కడికి పంపించడం ఏమిటి, నేను అసలు మిమ్మల్ని కలిసిందే లేదు కదా అనగా వెంటనే ఆమె, అదేమిటి, ఇందాక మేము సంతకి నడుచుకొని వెళ్తూ ఉండగా మీరే కదా ఇలా అత్త అలాగే అల్లుడు ఇద్దరూ కనిపించారు, వారిని తీసుకొని ఇంటికి వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని కలిసి ఇక్కడికి పంపించడం వల్లనే కదా ఇదంతా జరిగింది అనగా వెంటనే అలా సక్కు కూడా, హా నాన్నగారు మీరే కదా ఇదంతా చేసింది అని అలా మాట్లాడుతూ ఉంటుంది. అతనికి ఏమీ అర్థం కాదు. వెంటనే వారు అందరూ ఆలోచనలో ఉండగా వెంటనే సక్కు తండ్రి, ఖచ్చితంగా దీని వెనకాల సాయి హస్తం ఉంది, ఇదంతా సాయియే వెనక ఉండి నడిపించారు అని చెప్పి అలా సాయికి నమస్కరించి ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని వాళ్ళంతా సాయికి అలా స్మరణ చేస్తూ ఉంటారు.
సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతలో అనసూయకి సాయి ఇంటికి వచ్చినప్పుడు అవమానించిన సంఘటనలు అన్నీ అలా గుర్తురాగా వెంటనే ఆమె చాలా బాధపడిపోతూ, సాయి నేను మిమ్మల్ని ఎన్నో సందర్భాల్లో అవమానించాను, బాధ కలిగేలాగా మాట్లాడాను, అయినప్పటికీ కూడాను మీరు నాకు మారడానికి ఇటువంటి అవకాశం ఇచ్చారా, నిజంగానే మీరు దేవుడు అనగా ఇంతలో సక్కు అత్తగారు కూడా నేను కూడా సాయిని క్షమాపణ అడగాలి, ఎందుకంటే నిన్న మహల్సాపతి గారు రహతా వచ్చి నన్ను కలిసి జరిగిన సంఘటన మొత్తం వివరించి సాయిని కలిసినట్టయితే మీ సమస్యలన్నీ తీరుతాయి, ఒకసారి వచ్చి కలవమన్నారు. కానీ నేను దానికి అంగీకరించలేదు. నేను నా కుమారుని రక్షించుకోవడం కోసం సక్కుని చూపించడానికి ఇక్కడికి వచ్చాను అంటూ ఆమె కూడా బాధగా జరిగిన సంఘటనని వివరిస్తారు. ఇంతలో అలా సక్కు భర్త సాయి అంటే ఇదంతా మీ మహిమ వల్ల జరిగిందా అని అడగ్గా వెంటనే సాయి, చూడు నేను మహల్సాపతి గారిని పంపించాను, కానీ నీవు మాత్రం ఒక విషయం తెలుసుకో శ్రీపాద్, నీవు ఏదైతే నీ భార్య విషయంలో చేశావో అది తప్పు, అందువల్లనే నీ అంతరాత్మ నిన్ను శిక్షిస్తూ నిన్ను ఈ విధంగా బాధ కలిగించింది, అందువల్లనే నీవు గత రెండు రోజులుగా మానసిక స్థితి బాగోలేక ఇబ్బంది పడ్డావు, దాని కారణంగానే నీవు రెండు రోజులుగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నావో అవన్నీ నీ భార్య కూడా ఎదుర్కొంది. ఆమె యొక్క పరిస్థితి నీవు అర్థం చేసుకోకుండా ఆమెను తీసుకువచ్చి ఇక్కడ వదిలిపెట్టావు కదా, ఆ యొక్క పరిస్థితి నీకు అర్థం కావడం కోసమే ఇవన్నీ జరిగాయి అనగా ఇంతలో తల్లి కలగజేసుకొని సాయి నేను నా కొడుకుని కోడల్ని తీసుకొని నా ఇంటికి బయలుదేరుతాను, ఇక మేము సంతోషకరమైన జీవనాన్ని కొనసాగిస్తాము, మమ్మల్ని ఆశీర్వదించండి అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు కులకర్ణి సర్కార్ లెక్కలు చూసుకుంటూ ఉండగా ఇంతలో తేజస్వి అక్కడికి చేరుకొని, మామాజీ మా నాన్నగారు మీకోసం రకరకాల బట్టలు, పిండి వంటలు, ఇంకా ఆభరణాలు పంపించారు అని చెప్పి ఇవ్వగా వెంటనే అతను వాటన్నిటిని తెరిచి చూసి చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి అని అలా మెచ్చుకొని, అవును నీవు ముంబై వెళ్ళావు కదా, అక్కడ ప్రయాణం ఎలా కొనసాగింది, అలాగే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అడుగుతారు. వెంటనే ఆమె తిరిగి రావడానికి నాకు ఏమాత్రం అసలు మనసు ఒప్పలేదు, కానీ తప్పదుగా అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో ప్రహ్లాద్ చేరుకొని, అమ్మా నేను పిల్లలతో కలిసి ఆడుకోవడానికి బయటకు వెళ్తున్నాను అనగా వెంటనే తల్లి నీవు బయటకు వెళ్ళడానికి వీల్లేదు అని కోపంగా అంటుంది. వెంటనే అలా కులకర్ణి సర్కార్, చూడు నీవు నిశ్చింతగా బయటికి వెళ్ళొచ్చు అని అంటారు. ఇంతలో ప్రహ్లాద్, చూడు తాతగారు, అమ్మ కనీసం నీవైనా చెప్పు, నాకు తాతగారు కొని ఇచ్చిన బొమ్మలతో నేను పిల్లలతో కలిసి ఆడుకోవాలనుకుంటున్నాను, నాకు చాలా బొమ్మలు లభించాయి కదా, అవన్నీ వారికి చూపించాలనుకుంటున్నాను అనగా కులకర్ణి సర్కార్ హా వెళ్ళు అని అంటారు. అతను అక్కడి నుంచి అవకాశం లభించింది అని వెళ్ళిపోతాడు. ఇంతలో తేజ్వి, మీరేమిటి ఎప్పుడు వాడు బయటికి వెళ్తా అన్నా కూడా వద్దు అనేవారు, అటువంటిది ఈ రోజున మారు మాట్లాడకుండా బయటికి వెళ్ళమని చెప్పారు. అసలు ఈ గ్రామంలోని ప్రజలతో పిల్లలు ఆడుకోవడం మీకు అసలు ఏమాత్రం ఇష్టం ఉండదు, వారితో కలిసి తిరగడం ఇష్టం ఉండదు. అటువంటిది ఈ రోజున అమాంతం వాడిని బయటికి పంపించేశారు, నాకు అసలు ఏమీ నచ్చలేదు అనగా కులకర్ణి సర్కార్, హా నీవు చెప్పింది నిజమే, వాడు బయటికి ఎలా అయితే వెళ్ళాడో తిరిగి అలాగే వస్తాడు, ఎందుకంటే వాడితో ఆడడానికి ఏ ఒక్క పిల్లవాడు కూడా ఖాళీగా లేడు అనగా వెంటనే తేజ్వి, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, సరిగ్గా వివరించండి అని అడుగుతుంది. కులకర్ణి సర్కార్ అలా నవ్వుతూ ఉండిపోతాడు. మరోవైపు ప్రహ్లాద్ గ్రామం అంతా వెతికినా కూడా ఒక్క పిల్లవాడు కూడా కనిపించడు. వెంటనే అతను, ఇదేమిటి ప్రతిసారి నాకు స్నేహితులు ఎక్కడ పడితే అక్కడ ఆడుకుంటూ కనిపించేవాళ్ళు, ఇప్పుడు దాదాపు గ్రామం అంతా వెతికాను కానీ ఏ ఒక్క చోట కూడా కనిపించడం లేదు, ఏమై ఉంటారు వీళ్ళంతా, ఎక్కడికి వెళ్ళి ఉంటారు? అయినా ప్రతిసారి ముంబై నుంచి వచ్చిన వెంటనే వీళ్ళు ఏం బొమ్మలు తీసుకువచ్చావు, అసలు ఎలా గడిచింది అని అందరూ చాలా కుతూహలంగా నన్ను కలవడానికి వచ్చేవారు, అటువంటిది ఈ రోజున ఏమైంది అని దిగాలుగా నడుచుకుని వెళ్తూ ఉంటాడు. మరోవైపు తేజ్వినికి జరిగిన సంఘటన మొత్తం కులకర్ణి సర్కార్ వివరించడంతో వెంటనే అతను చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉండడంతో తేజ్వి, నాకు ఎంత సంతోషంగా ఉంది అంటే నేను అసలు మాటల్లో వర్ణించలేకపోతున్నాను. ఇక ఈ అవకాశం మనకి బాగా ఉపయోగపడుతుంది. ఆ బైరాగిని ఎలాగైనా సరే ఇక మనం ఓడించవచ్చు. ఈ యొక్క పిల్లలు ఇక పనికి వెళ్ళారు అంటే ఖచ్చితంగా ఇక నా ప్రహ్లాద్తో ఆడుకోవడానికి ఎవ్వరూ ఉండరు. నా కొడుకు ప్రశాంతంగా ఉండవచ్చు. కేవలం పాఠశాలలో మాత్రమే ఆ పిల్లలతో పాటు కలిసి చదువుకునే అవకాశం, మిగతా సమయంలో నా ప్రహ్లాద్ ప్రశాంతంగా ఉంటాడు అని సంబరపడిపోతూ ఉంటుంది. మరోవైపు ప్రహ్లాద్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ పిల్లలు ఎక్కడా కనిపించకపోవడంతో ద్వారకామాయి వద్దకు చేరుకుంటాడు. అక్కడ కూడా లేకపోవడంతో నిరాశగా ఉండగా వెంటనే లోపల ఉన్న సాయి, ఏమైంది ప్రహ్లాద్, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, సాయి, ప్రతిసారి నేను ముంబై వెళ్ళి వచ్చినప్పుడు సెలవులకి అందరూ నన్ను కలవడానికి చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈసారి నేను తిరిగి వచ్చే సమయానికి ఏ ఒక్కరూ కనిపించడం లేదు. ఇంతకుముందు నేను చాలా సంతోషంగా స్నేహితుల్ని ఎప్పుడు కలుద్దామా అని ఆశగా ఇక్కడికి వచ్చేవాడిని. ఈసారి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కనిపించకపోవడంతో చాలా బాధగా ఉంది. రాగిని, చేతన్, బోలా, మాతన్ వీళ్ళంతా ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళారు నేను దాదాపు గ్రామం అంతా వెతికాను, కానీ ఏ ఒక్కరూ ఎక్కడా కనిపించడం లేదు. ఏమిటి అనేది విషయం అయితే అర్థం కావడం లేదు. చూస్తుంటే షిరిడీలో ఒక్క పిల్లవాడు కూడా లేడన్నట్టుగా మొత్తం బోసిపోయినట్టుగా కనిపిస్తుంది అనగా వెంటనే సాయి, చూడు ప్రహ్లాద్, నీ స్నేహితులు నీతో ప్రస్తుతం ఆడలేనంత బిజీ అయిపోయారు, వాళ్ళకి సమయం లేదు, నీకు దూరంగా ఉన్నారు అనగా వెంటనే ప్రహ్లాద్ ఎక్కడికి వెళ్ళారు ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, నీకు దూరం అయ్యారంటే దాని అర్థం నీతో ఆడడానికి వాళ్ళకి సమయం లేదు అని అంటారు. ఏమిటి అని మాట్లాడుతూ ఉండగా పిల్లలు అలా పెద్దగా నవ్వుతూ అక్కడికి చేరుకోగా వెంటనే ప్రహ్లాద్ పరిగెడుతూ అక్కడికి వెళ్ళి, నేను మీకోసం దాదాపు గ్రామం అంతా వెతికాను, మీరు ఎక్కడ కనిపించకపోవడంతో ఇక్కడికి వచ్చాను, ఏమిటి విషయం, ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. వెంటనే వాళ్ళంతా, మేము ఇప్పుడు ఆడుకోవడానికి రాలేదు, నిజానికి ఆడుకునే అంత సమయం కూడా మాకు లేదు, మేము ఇప్పుడు పనిలో చేరాం కదా, ఆ పనిలో మాకు కావాల్సినంత తినడానికి మిఠాయిలు అలాగే డబ్బు లభిస్తుంది, మేము ఎంజాయ్ కూడా చేస్తున్నాము అనగా వెంటనే ప్రహ్లాద్ ఏమీ అర్థం కాక మీరు నాకు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు అనేది కూడా తెలియడం లేదు, కాస్త వివరంగా చెప్పండి అని అంటారు. వెంటనే వారంతా వారి దగ్గర ఉన్న డబ్బుని చూపిస్తూ, విషయం ఏమిటి అంటే నువ్వు మీ తాతగారిని కలవడానికి ఊరికి వెళ్ళావు కదా, ఆ సమయంలో ఏం జరిగింది అంటే అంటూ జరిగిన సంఘటన మొత్తం వాళ్ళు వివరించడం మొదలు పెడతారు. ఇంతలో ద్వారకామాయిలో ఉన్న సాయి తను అంతకుముందు పిల్లల కోసం తయారు చేసిన బొమ్మల్ని చూపిస్తూ, ఇవిగోండి మీకు ఇవి ఆడుకోవడానికి ఉపయోగపడతాయి, తీసుకోండి అనగా ఇంతలో రాగిని సాయి, బొమ్మలు చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి, మీరు ఊలు సహాయంతో రకరకాల బొమ్మలు తయారు చేసినట్టుగా ఉన్నారు. మేము మొదట ప్రహ్లాద్కి మేము పనిచేస్తున్న దాని గురించి వివరించి ఆ తర్వాత ఆ బొమ్మలతో ఆడుకుంటాము అని చెప్పి వాళ్ళు ప్రహ్లాద్కి మొత్తం వివరిస్తూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ అలా వివరించి, నాకు నా కుమారుడు కేశవ్ గ్రామంలోని వారితో తిరగడం అసలు ఏమాత్రం ఇష్టం ఉండదు, అతను నా చెయ్యి దాటిపోయి ఇప్పుడు గ్రామంలోని వారితో కలిసి తిరుగుతున్నాడు. అటువంటిది ఇప్పుడు నేను నా మనవణ్ణి ఎలా తిరగనిస్తాను చెప్పు? నా మనవడు నా మాటకి కట్టుబడి ఉండాలి అంటే వాడి మనసు నొచ్చుకోకుండా నేను జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే నేను ఈ విధమైన పని చేయాలనుకున్నాను. ఏదైనా పని చేశాము అంటే పాము చావాలి, కర్ర విరగకూడదు, అలా ఉండాలి. వాడి మనసు నొచ్చుకోకూడదు, మనం జాగ్రత్తగా పని పూర్తి చేయాలి. కాబట్టి వాడిని నేను బయటికి పంపినట్టుగా పంపాను. ఎలాగో పిల్లలు ఎవరు కనిపించకపోవడంతో వాడే తిరిగి వచ్చేస్తాడు, అప్పుడు ఇంటి పట్టునే ఉంటాడు. ఇక దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అలా సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు ప్రహ్లాద్కి ఆ యొక్క పని గురించి అందరూ వివరించగా వెంటనే ప్రహ్లాద్, నాకు చాలా బాగా నచ్చింది, రకరకాల మిఠాయిలు లభిస్తాయి అంటే నేను కూడా మీ అందరితో కలిసి ఆ కర్మాగారం దగ్గరికి పని చేయడానికి వస్తాను అనగా వెంటనే చేతన్, నీకు తెలుసా పని చేస్తున్నంత సమయం చాలా మజాగా అనిపిస్తుంది, కావాల్సినప్పుడు మనం నారింజ మిఠాయి నోట్లో వేసుకోవచ్చు, అలాగే ఆ పని చేయవచ్చు, సాయంత్రం వేళకి డబ్బు తీసుకొని ఇంటికి కూడా రావచ్చు, మనకి కావాల్సినంత మజా లభిస్తుంది, అలాగే పనికి పని లభిస్తుంది, డబ్బుకి డబ్బు లభిస్తాయి, మన పై చదువులకి కావాల్సిన అన్ని వెసులుబాట్లు ఉంటాయి అని చెప్పి అలా సంబరపడిపోతూ పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సాయి వీరి సంభాషణలు అన్నీ విని కొన్ని సందర్భాల్లో మనకి వచ్చిన అవకాశాలు మన యొక్క రాతల్ని మారుస్తాయని మనం అభిప్రాయపడుతూ ఉంటాము. కానీ అవి ప్రస్తుతం తక్షణ ఉపశమనం మాత్రమే కలిగిస్తాయి. మనకి భవిష్యత్తులో ఏదైతే అంధకారం వస్తుందో దాని యొక్క విషయం అనేది మనకి వెంటనే అర్థం కాదు. మనం ఎప్పుడైనా సరే బాగా ఆలోచించి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మనం క్షుణ్ణంగా మనం ఒక అవగాహనకి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న నిర్ణయం తక్షణ ఉపశమనంని ఇచ్చినప్పటికీ అది జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి విధంగా మన యొక్క జీవితం మీద ప్రభావితం చూపుతుంది అనేది పూర్తిగా ఆలోచించినప్పుడు మాత్రమే మనకి మేలు జరుగుతుంది. అలా కాకుండా ఇప్పుడు తక్షణ ఉపశమనం లభిస్తుంది కదా అని నిర్ణయం తీసుకుంటే అది మనల్ని ఏదో ఒక రోజు అగాధంలోనికి తోసేస్తుంది అని సాయి అలా మాట్లాడుతూ ఉంటారు. వైపు ప్రహ్లాద్ ఇంటికి పరిగెత్తుకుంటూ చేరుకొని, అమ్మ నీకు తెలుసా, నా స్నేహితులందరికీ ఒక కర్మాగారంలో పనిచేసే అవకాశం లభించింది. అక్కడ నారింజ మిఠాయిలు అవన్నీ తయారు చేస్తూ వారికి కావాల్సినన్ని తింటూ వారు సాయంత్రం వేళకి డబ్బు కూడా సంపాదించగలుగుతున్నారంట అనగా వెంటనే తల్లి, హో మంచిదే కదా, వారికి ఒక మంచి అవకాశం లభించింది అనగా వెంటనే ప్రహ్లాద్, అమ్మ నేను కూడా వారితో పాటు అక్కడికి వెళ్ళి పని చేయాలనుకుంటున్నాను, తద్వారా నాకు కూడా డబ్బు లభిస్తుంది, తినడానికి అక్కడ చాలా రకాల మిఠాయిలు లభిస్తాయంట, ఇక నాకు అంతా బాగుంటుందనిపిస్తుంది అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ ఈ మాటలు విని, మనం ఎప్పుడైనా ఒక మేకని బలించే ముందు బాగా మేపుతాము కదా, అప్పుడే కదా అది బాగా దుక్కగా తయారయ్యేది, అది మనకి బాగా ఉపయోగపడేది అని మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ప్రహ్లాద్, ఏమిటి తాతగారు ఇప్పుడు మీరు మాట్లాడింది, మీరు ఏదో మేక అది ఇది అంటున్నారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అదేమీ లేదు, నీవు ఏం విన్నావో ఏమిటో అని చెప్పి అలా తర్వాత మనసులో వీడికి నా చెవుల కంటే బాగా చెవులు పనిచేస్తాయనుకుంటాను, నేను ఎంత చిన్నగా మాట్లాడినప్పటికీ కూడాను అమాంతం వినేశాడు అని అలా మనసులో అనుకుంటాడు. ఇంతలో ప్రహ్లాద్ తల్లితో, అమ్మ నేను కూడా వారితో పాటు వెళ్ళాలనుకుంటున్నాను అనగా తల్లి చాలా ఆవేశంగా, చూడు నీవు అటువంటి నిర్ణయాలు ఏమీ తీసుకోవద్దు, నీకు ఇప్పుడు ఏమి తక్కువైందని చెప్పి నీకు వెళ్ళాల్సిన అవసరం లేదు, నీవు కేవలం ఇంటి పట్టునే ఉండు, ఇక్కడే ఆడుకో, బాగా చదువుకో అని కోపంగా అంటుంది. వెంటనే ప్రహ్లాద్ చేసేదేమీ లేక బాధగా అలా తన వస్తువులు తీసుకొని, అమ్మ ఎప్పుడూ నాకు అసలు అనుమతే ఇవ్వదు, నేను ఏం చేద్దామనుకున్నా కూడా ఒప్పుకోదు, నాకు కూడా వారితో పాటు అక్కడికి వెళ్ళాలని ఉంది, వెళ్ళి నేను అక్కడ రోజు పనిచేసినట్టయితే నా సంపాదనని నేను సంపాదించుకోవచ్చు, కావాల్సినట్టుగా నా స్నేహితులతో కలిసి సమయం గడపవచ్చు అని అలా బాధగా తల్లి అనుమతి ఇవ్వకపోవడంతో మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.